మిమ్మల్ని చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా? గుండెల్లో గిత్తలకు మేతనట్టుంది. చాలా సంతోషంగా ఉందయ్యా. పెద్దలకి, మిత్రులకి, మీడియా మిత్రులకి, మా అక్కినేని అభిమానులకి అందరికీ నమస్కారం. చాలా రోజులైంది, చాలా రోజులు మీ అందరినీ కలిసి చాలా రోజులైంది. ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అవుతుంది ఇలా ఆడియో ఫంక్షన్లో, అన్నపూర్ణ సంస్థ నుంచి ఇలా ఆడియో ఫంక్షన్లో కలిసి 2 సంవత్సరాలు అవుతుంది. మనం రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అవుతుంది. ఆ సినిమా అయిన తర్వాత ఆ సినిమా ఎంత హిట్ అయింది, మీరు ఎంత అభిమానించారు, ప్రేక్షకులందరూ ఎంత అభిమానించారు అందరికీ తెలుసు. ఆ సినిమాతో నేను, చైతన్య, నాన్నగారు దూరం అవుతూనే మీ అందరికీ చాలా దగ్గరయ్యారు. ఆ సినిమా తర్వాత ఎటువంటి సినిమా చేయాలి, ఎటువంటి సినిమా రావాలి, ఆ సినిమా కంటే ఆ సినిమా పరువు నిలబెట్టాలి. మేము అన్నపూర్ణ సంస్థ నుంచి వచ్చిన సినిమా అది. ఎటువంటి సినిమా చేయాలని ఆలోచించి ఆలోచించి నాన్నగారు ఎన్నో సినిమాలు చేశారు. ఆ సినిమాల్లో ఆయన మీకు దగ్గరైంది ఎందుకు? ఆయన సినిమాల్లో ఉన్న ఆత్మీయత, అనుబంధాలు, చక్కటి పంచికట్టు, అటువంటిది మనం చేస్తే బాగుంటుంది అని అనిపించి చేసాం. నాకు, మీకు అందరికీ ఫేవరెట్ ఫిలిం హలో బ్రదర్. ఆ హలో బ్రదర్లో ఉన్న ఎంటర్టైన్మెంట్ దీంట్లో పెడితే ఎలా ఉంటుంది అనుకుని ఆత్మీయత, అనుబంధం, చక్కటి పంచికట్టు, మన పల్లెటూరి వాతావరణం, హలో బ్రదర్లో ఉన్న ఎంటర్టైన్మెంట్, ఇవన్నీ కలిపితే soggade chinni nayana. ప్రతి soggade chinni nayanaలో ప్రతి ఆట, ప్రతి మాట, ప్రతి పాట, ప్రతి సన్నివేశంలో ఎంటర్టైన్మెంట్, ఎనర్జీ, ఈ రెండు నుండి ఉంటాయి. ఏంటి మీ అందరికీ దిష్టి చుక్కెట్టారయ్యా. ఆ ఎనర్జీ, మనకి సంక్రాంతి పండుగ అంటే తెలుగు వాళ్ళకి చాలా ఇష్టం, చాలా ఫేవరెట్ పండుగ. సంక్రాంతి పండుగ అంటే మన పల్లెటూళ్ళలో జరుపుకోవాలనిపిస్తుంది. చక్కటి తీయదనం, ఆ పచ్చదనం చూడాలనిపిస్తుంది. ఆ తీయదనం, ఆ పచ్చదనం అంతా మళ్ళీ soggade chinni nayanaలో ఉంది. దేవుడు భగవంతుడు నాకు చాలా అడగకుండానే ఇచ్చాడు. నేనేమి అడగలేదు, ఆయన్ని ఇచ్చాడు. అటువంటప్పుడు నేను ఏదో ఒకటి చేయాలని ఎప్పటి నుంచో అన్నపూర్ణ సంస్థ కానీ నేను కానీ కొత్త వాళ్ళని ప్రోత్సహిస్తుల్లో ఎప్పుడూ ముందున్నాము. టాలెంట్ ఉన్న వాళ్ళు నా దగ్గర ఒక ఫైల్ తీసుకుని కథ అని వస్తే వాళ్ళకి ఎప్పుడు నేను అండగానే ఉంటాను. Soggade chinni nayanaకి అలా ఒక టాలెంటెడ్ డైరెక్టర్ కళ్యాణ్ చాలా చక్కగా చిత్ని పట్టిన టేకు చెక్కలాగా వాళ్ళ వట్రంగా ఉన్నావే ఈయనే చెప్పించాడు. హంస నిన్ను చూస్తుంటే పెద్ద హింసగా ఉందే, అన్నీ ఈయనే చెప్పించాడు డైలాగులు. గుండెల్లో గిత్తలకు కుమ్మేస్తున్నాయే, సలిపేస్తుంది అని అన్నీ ఈయనే చెప్పించాడు. చక్కగా ఆయన ఫాలో అయిపోయాను సినిమాలో. ఆయనే రాస్తాడు డైలాగులు కానీ రైటింగ్ అన్నీ ఆయన చేశాడు. ఈ సినిమా కథని మాకు ఉయ్యాల జంపాల రామ్మోహన్ గారు ఒక 2 పేజీల్లో ఇచ్చారు. ఆ కథని పెద్దది చేసుకుని కళ్యాణ్ మా దగ్గర తీసుకొచ్చాడు. ఆయన్ని అందరూ బ్లెస్ చేయాలి. I wish you all the best Kalyan. దేవుడు నాకు అన్నీ అడగకుండానే ఇచ్చాడు అన్నాను, అలాగే అడగకుండా మీ అందరినీ ఇచ్చాడు. నేను అడగలా. Good times or bad times ఎప్పుడైనా మీరు నాతోనే ఉన్నారు. ఇప్పుడు ఇస్తాను చూడండి. అదే అది కాదు వాడి వాసి తస్సదియా. ఓకే చెప్పాను కదా, నాన్నగారి పంచి, నాన్నగారి వాచ్, నాన్నగారి ఈ గొలుసు వేసుకుంటే వచ్చేస్తుంది ఈ ఫ్రీడమ్. Thank you అభిమానులందరూ చెప్పగానే వచ్చారు. Thank you very much. పండక్కి జనవరి 15వ తారీఖున ఈ సంక్రాంతి పండక్కి వస్తున్నాము.
కొడుతున్నాము. Okay, thank you.
తలో కళ్ళు పూరిస్తా ఉంటే ఓ సొక్క ఏసయ్యరో. కరెక్ట్. ఒంటిలో వేడి తన్నేస్తా ఉంటే ఓ పట్టు పట్టేయరో.
రైటా?